ఈ సందర్భంగా మాట్లాడుకోవాలంటే నిజంగా రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ఆరోపణలు కానీ, అలాగే పాత ఆయన మీద ఉన్నటువంటి కేసులు కానీ, పొరపాటున అక్కడ బెయిల్ క్యాన్సిల్ అయినా, లేకపోతే ఇప్పుడున్నటువంటి లిక్కర్ స్కామ్లో 3,200 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని అంటున్నారు. ఆ స్కామ్లో ఏదైనా కేసు నిరూపితమైనా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు భారతిరెడ్డి గారు కూడా రాజకీయాల్లోకి రావచ్చు. ఎందుకంటే ఇంతకు ముందంటే విజయమ్మ గారు, షర్మిల గారు ఆయనకు తోడుగా అండగా నిలబడి పాదయాత్ర చేశారు. ఆయన పక్షాన్ని నిలబడి ఆయన ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నిరంతరం శ్రమించిన వ్యక్తులు ఇప్పుడు ఆయనతో పాటు లేరు. కాబట్టి భారతిరెడ్డి గారు ఆ విధంగా ప్లాన్ చేసుకోవడంలో తప్పులేదు. ఖచ్చితంగా మరి భర్త జైలుకు పోతే మరి భార్య ఆ పార్టీ పగ్గాలు పట్టుకోవాల్సిన పరిస్థితి లేకపోతే పార్టీ మనుగడ ఉండదు కాబట్టి పట్టుకునే అవకాశం ఉందేమో.
అంటే 2011లో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినప్పుడు తల్లి విజయమ్మ గారు, చెల్లి షర్మిలారెడ్డి గారు ఇద్దరు భుజాల మీద వేసుకొని షర్మిలారెడ్డి గారు రకంగా రాష్ట్ర వ్యాప్తంగా 3000 కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేశారు. ఆ రోజు షర్మిలారెడ్డి గారు లేకపోతే ఒక రకంగా 67-70 సీట్లు అనేవి రాకపోవచ్చు.
అవును.
మరి ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది అంటారు? ఒకవేళ అదే పరిస్థితి తలెత్తితే ఇప్పుడు భారతీరెడ్డి గారు ఈ రాజకీయాలన్నింటినీ కూడా హ్యాండిల్ చేయగలరంటారా?
అంటే నేనేమంటానంటే అప్పుడున్న పరిస్థితుల్లో మన షర్మిలారెడ్డి గారు పూర్తి రాజకీయాన్ని అతను జైలుకు పోయిన తర్వాత బాధ్యతను మొత్తాన్ని భుజాల మీద వేసుకుని నిజంగా అన్నకి అండగా నిలబడిన తీరు చూస్తే ఈవేళకి కూడా అనిపిస్తూ ఉంటది, ఒక చెల్లి ఉంటే ఒక అక్క ఉంటే ఈ రకంగా నిలబడతారు కదా మనకి అని. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడిన వ్యక్తి మాత్రం నిజంగా షర్మిలారెడ్డి గారే. ఈవేళ ఉన్న పరిస్థితుల్లో తల్లి చెల్లి దూరం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏదైనా పొరపాటున బెయిల్ క్యాన్సిల్ అయినా, లేకపోతే ఉన్నటువంటి కేసులు 2-3 కేసులు ఉన్నాయి, అవి కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. అందులో ఒకవేళ జైలుకు పోయినా పార్టీ పగ్గాలు చేపట్టకపోతే పార్టీ మనుగడ ఉండదు. కాబట్టి ఖచ్చితంగా 100% భారతిరెడ్డి గారు ఆ బాధ్యతను స్వీకరించే అవకాశం ఖచ్చితంగా ఉంది.
అయితే రీసెంట్ గానే పార్టీలో ఉన్న ముఖ్యమైన నాయకులు ఎవరైతే ఉన్నారో, పోలిట్ బ్యూరో సభ్యుల కింద కానీ సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితో కూడా కొంత సీక్రెట్ సమావేశాలు, లేదనంటే ఫోన్ కాల్లో డైరెక్ట్ గా కాంటాక్ట్ లోకి వెళ్ళి పార్టీ విధి విధానాల గురించి తెలుసుకోవడం జరిగిందని చెప్పి కొన్ని వార్తలు వినబడుతున్నాయి. ఖచ్చితంగా భారతీరెడ్డి గారు రాజకీయాలు హ్యాండిల్ చేయగలరంటారా? అంటే ఇప్పుడు వరకు కూడా ఆవిడ వ్యాపార పరంగా ఉన్నారు తప్పితే ఎక్కడ కూడా రాజకీయాల్లోకి, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాలేదు. మరి ఎలా ఉండబోతుంది అంటారు?
నేనేం చెప్తానంటేనండి, భారతిరెడ్డి గారు ఇప్పుడే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా రాజకీయాలలో పరోక్షంగా తన హస్తం ఉంది అని చెప్పి అందరూ చెప్పుకుంటారు. అది ఎంతవరకు వాస్తవం అనేది మన కళ్ళారా చూడలేదు కాబట్టి ప్రతి విషయంలోని భారతిరెడ్డి గారి హస్తం ఉంది. భారతిరెడ్డి గారు కొన్ని సూచనలు చేస్తుంటారు. జగన్మోహన్ రెడ్డి గారు భారతిరెడ్డి గారు చెప్పిన సూచన ప్రకారమే పరిపాలన కూడా చేశారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు. కానీ నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి జైలుకి కానీ వెళ్ళిపోతే ఖచ్చితంగా భారతిరెడ్డి హ్యాండిల్ చేయగల సత్తా ఉన్న నాయకురాలని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఆ పరంపరలో ఈవేళ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే ఖచ్చితంగా భారతిరెడ్డి నిలబడతారు అండగా. ప్రతి ఒక్క నాయకుడిని కంట్రోల్ చేసే శక్తి సామర్థ్యాలు ఆమె దగ్గరకు ఉన్నాయి. చాలా తెలివైన నాయకురాలని అంటుంటారు. ఇంకా బహిర్గతం కాలేదు కానీ చాలా తెలివైన అమ్మాయి అంటారు.
అయితే ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళే పరిస్థితి వస్తే మళ్ళీ తల్లి చెల్లి ఖచ్చితంగా తన చెంతనాన్ని చేరుతారా? కుటుంబం అంతా కలిసే అవకాశం ఉందంటారా?
కలిస్తే మంచిదే, ఏమో చెప్పలేము. రాజకీయాలు అనేవి ఎప్పుడు ఎలా మారుతాయో ఎవడో చెప్పలేడు. ఇప్పుడు ఈవేళ శత్రువు అయినోడు రేపు చాలా గట్టి మిత్రుడు అయిపోతున్నాడు. ఒకప్పుడు ఎంతో శత్రువులుగా కలహించుకున్న వాళ్ళు చాలా మంది మిత్రులు అయిపోయి పోటీ చేసి గెలిచి అత్యున్నత స్థానానికి కూడా వెళ్ళినటువంటి సందర్భాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈవేళ రాజకీయాల్లో శత్రుత్వం మిత్రుత్వం ఉండదు. కాకపోతే కుటుంబ పరంగా వారి తల్లి సహకరించవచ్చేమో కానీ ఇప్పుడున్నటువంటి ఆమె కూడా ఒక రాష్ట్రానికి నాయకురాలుగా ఎదిగారు షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీకి. మరి ఆమె సహకరిస్తాదో లేదో తెలియదు కానీ తల్లిగారు సహకరిస్తారేమో అనుకోవచ్చు.
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ జైలుకి వెళ్తే విజయమ్మ గారు పార్టీని ఆవిడ పగ్గాలు చేతుల్లోకి తీసుకుంటే ఎలా ఉండబోతా ఉంటాయి అంటారు రాష్ట్ర రాజకీయాలు అనేవి?
విజయమ్మ గారు తీసుకునే అవకాశం లేదండి, భారతిరెడ్డి గారు తీసుకుంటారు. భారతిరెడ్డి గారు చాలా డెడికేషన్ ఉన్నటువంటి తెలివైన వ్యక్తి అంటారు. ఆమె రాజకీయాలలో కూడా వచ్చే అవకాశం ఉందని వాళ్ళు చెప్పుకోవడం విన్నాం. కానీ జరిగితే మంచిదే, ఏముంది.
మరి ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఈ బరిలోకి భారతీ రెడ్డి గారు రాజకీయాల్లోకి రాబోతున్నారనే వార్త ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నిజం అవుతుందంటారా, లేదంటే ఏదో పుకార్లు అని అంటారా?
లేదు, ఈ మధ్యకాలంలో వాతావరణం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పైన చాలా ఆరోపణలు వస్తున్నాయి. అటు లిక్కర్ స్కామ్ కానీ, అలాగే ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అప్పుడు జరిగినటువంటి ల్యాండ్ స్కామ్లు, ఇసుక మైనింగు, వీటి మీద చాలా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. వాతావరణం చూస్తే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే వాతావరణం ఉందని తెలిసిన తర్వాతే ఇలాంటి మీటింగులు జరుగుతున్నాయేమో అని అనుమానం వస్తుంది.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ అధినాయకత్వాన్ని ఈ రోజు నడిపించగలుగుతున్నారంటే కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అని చెప్తున్నారు చాలా మంది. ఆయన లేనిదే ఈయన లేరు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే భారతమ్మ గారు ఆ వారసత్వాన్ని, ఆ క్యాడర్ అంతా కూడా నడిపించే ఆ సత్తా, క్రెడిబిలిటీ అనేది ఉండగలుగుద్ది అంటారా?
ఖచ్చితంగా ఉంటుందని అనుకుంటాను. ఎందుకంటే ఆమె బిజినెస్ వ్యవహారంలో కూడా చాలా చురుకుగా ఉంటారని విన్నాం. ప్రతి విషయంలో చాలా జాగ్రత్తగా, చాలా తెలివితేటలతో ప్రతి పనిని కూడా సక్సెస్గా చేస్తారు అంటారు. ఆ రకంగానే రాజకీయాల అనుభవం వాళ్ళ ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఒక మాజీ సీఎం కోడలు, సీఎం భర్త, ఆమెకు తెలియని రాజకీయం ఉంటుంది. ఖచ్చితంగా రాజకీయాల్లో ఇలాంటి సందర్భంలో ఏదైనా జరగకూడదు జరిగి జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే ఖచ్చితంగా పగ్గాలు చేపట్టే అవకాశం ఉంటుంది. దీనిలో పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు.
ఒక మాటలో ప్రజెంట్ ఉన్న రాజకీయ పరిస్థితులు బట్టి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి భార్య సతీమణైన భారతమ్మ గారు రాజకీయాల్లోకి వస్తే మీ అభిప్రాయం ఏంటి? ఓటర్ల అభిప్రాయం ఏంటి? ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయాల్లోకి రావాలండి. ఎందుకంటే వాళ్ళు వాస్తవంగా మన రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే, ఒక కుటుంబంలో ఉన్నప్పుడు వాళ్ళ తాలూకు వ్యవస్థని, రాజకీయ వ్యవస్థను కాపాడుకునే బాధ్యత ఆ కుటుంబ సభ్యులపై ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి ఆ నాయకులపైన ఉంటుంది. కాబట్టి ఒకవేళ పొరపాటునే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తే ఖచ్చితంగా ఆమె మాత్రం రాజకీయ పగ్గాలు చేపడతారని మాలాంటి వాళ్ళు అనుకుంటున్నాం.
Right, thank you.